ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం.
అందరూ దయచేసి ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు విచ్చేశారు. అలాగే ఇక్కడ గౌరవ హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ మినిస్టర్ గారు విచ్చేశారు. వారికి అలాగే మరి టెక్స్టైల్ మరియు చేనేత మినిస్టర్ గారు శ్రీమతి ఎస్ సవిత గారు అందరూ విచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తూ తొలుతగా దయచేసి అందరూ ఆసీనులు కండి. తొలుతగా గౌరవ గుంటూరు జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ వారి యొక్క ఆరంభ ఉపన్యాసాన్ని ఇస్తారు. వారికి స్వాగతం. పోయినా ముందు ఆ పనిలో నిమగ్నమైనటువంటి కళాకారులందరికీ మనం ఒక్కసారి గట్టిగా జేజేలు పలుకుదామా? చప్పట్లతో ఒక్కసారి ఘనంగా వారికి అభినందనలు తెలియజేద్దాం. ఇలాంటి శబ్దం వాళ్ళు క్షణ క్షణం వింటూ ఉంటారు. పడుగు పేక కొట్టుకుంటూనే ఉంటాయి. ఆ శబ్దాలు విని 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 పైకి కిందకి ఒకవైపు కాళ్ళు పనిచేస్తూ ఉంటాయి గుంటలో, మరొక వైపు చేత్తో దాన్ని అటు ఇటు నెడుతూ మరి నేత ఎక్కడా కూడా ఇంటరప్షన్ రాకుండా, చిన్న పోగు కూడా విడిపోకుండా జాగ్రత్తగా అప్రమత్తంగా నేసినటువంటి వస్తువులవి. మరి వాటి పట్ల వారికి అంత పడిన శ్రమని ఎవరన్నా కట్టుకుంటే చూస్తే ఆనందం.